నాలుగో అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకే రాశిలో ఉంటే అది ప్రవర్జ్య యోగం. అది ఏడో స్థానంలో ఉంటేనో, ఏడు మీద దృష్టి ఉంటేనో అది పురుషుడి జాతకంలో బహు భార్యా యోగం. అంటే చాలామంది భార్యలు ఉంటారని అర్థం. ఇదే స్త్రీ జాతకంలో ఉంటే బహు భర్తృయోగం. భర్త అంటే హస్బెండ్. ఆమెకి చాలా పెళ్లిళ్ళు జరుగుతాయి. అది శుభయోగం కానే కాదు, దోషంతో కూడిన యోగమే. కొన్ని గ్రంథాలలోనూ కొందరు ఆచార్యులు చెప్పే ప్రకారమైతే ఈ ప్రవర్జ్య యోగం అంటే అది సన్యాస యోగం అంటారు. అంటే నాలుగు అంతకంటే ఎక్కువ గ్రహాలు ఒకే రాశిలో ఉంటే అది ప్రవర్జ్య యోగం. ప్రవర్జ్య యోగం అంటే సన్యాస యోగం అంటారు. ఆ మాటకి శాస్త్ర సమ్మతం లేదు. అది నిజమైన పక్షంలో స్వామి వివేకానంద, శ్రీరామకృష్ణ పరమహంస, శంకరాచార్యుడు అంటే ఆదిశంకరుడి గురించి చెప్పాను. వీళ్ళ జాతకంలో ప్రవర్జ్య యోగం ఉండాలి కదా.